హలో అందరికీ, నేను మీ Sowmya Suddala. సో ఈ వ్లాగ్ వచ్చేసిందంటే మేము Varanasi వెళ్ళామని చెప్పేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పినా కదా. సో అదైతే పార్ట్ 1, ఎవరైనా చూడకపోయినా కూడా కింద లింక్ ఇస్తా, వెళ్ళి చూసిరండి. సో డే 2 రోజు ఏం జరిగింది అనేది ఈ వ్లాగ్. సో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే కనుక పక్కా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో మేమైతే మ్యాక్సిమం అన్ని దర్శనాలు కూడా ఫస్ట్ డేనే ఫినిష్ చేసుకున్నాం. ఓన్లీ ఒక గంగాహారతి అండ్ హనుమాన్ టెంపుల్ ఉంటుంది నియర్ బై ఒకటి, అది చూద్దాం అనుకున్నాం. సో అందుకని చెప్పేసి ఇక అంతకుముందు రోజు ఫుల్ టైర్డ్ అయినాం కాబట్టి కొద్దిగా లేట్గానే లేచి ఉండే, లేచి ఇక ఫ్రెష్ అప్ అయిపోయి డైరెక్ట్ లంచ్ చేస్తున్నాం. బ్రేక్ఫాస్ట్ మొత్తం స్కిప్ చేసేసినాం. మేమైతే ఫస్ట్ హనుమాన్ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ఆటో ఎక్కినాం, ఇక స్టార్ట్ అయిపోయినాం. సో వెళ్తున్నప్పుడు అక్కడ సమ్ ర్యాలీ జరుగుతుండే, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది కొద్దిసేపు వరకు కూడా. మేమున్న రూమ్కి అది ఒక 4 కిలోమీటర్స్ అట్లా దూరంలో ఉండే హనుమాన్ టెంపుల్. సో ఫైనల్గా రీచ్ అయిపోయినాం. బయటనైతే ఇట్లా ఉంటుంది నార్మల్గా. స్వీట్స్ చెప్పినా కదా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పిన, ఇక్కడ మన మెయిన్ టెంపుల్కి వెళ్ళినా కూడా స్వీట్ బాక్స్ ఉంటుంది కదా, స్వీట్ బాక్స్ ఫ్లవర్స్ మాల ఉంటుంది కట్టి, అవి తీసుకొని వెళ్తారు అన్నట్టు. అక్కడ తీసుకొని వెళ్ళాక వాళ్ళు అందులో నుండి కొంచెం దేవుడికి అక్కడ పెట్టి మనకు ఇచ్చేస్తారు, బాక్స్ను మాల కూడా ఇచ్చేస్తారు.
జై హనుమాన్, జై బజరంగ్, జై శ్రీరామ్,
జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, చెప్పు.
లేదు, నువ్వు కూడా.
సౌమ్య చెప్పు.
సో మేమైతే ఇప్పుడే హనుమాన్ టెంపుల్కి వచ్చాం.
హనుమాన్ టెంపుల్ లడ్డు
చాలా బాగుంది ఇక్కడ.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
Serious serious.
So మేము ఇప్పుడే హనుమాన్ టెంపుల్కి వచ్చాం.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
హలో గాయ్స్, మేము పొద్దున లేచి, సారీ పొద్దున అంటే పొద్దున ఏం లేవలేదు, టెంపుల్కి తొందరగా వద్దామని చెప్పి వచ్చి ఏం చెప్తున్నారు
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అక్కగా మాటలు రావట్లేదు గాయస్, ఇక్కడ టెంపుల్ చూసాక మతిపోయింది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
సో టెంపుల్ అయితే చాలా బాగుంది అండ్ చాలా ఫేమస్.
Hello guys.
Kashi కి వచ్చిన వాళ్ళు నార్మల్గా ఈ దర్శనం చేసుకున్నాక ఈ టెంపుల్ని కూడా విజిట్ అవుతారు. పబ్లిక్ కూడా ఎక్కువనే ఉన్నారు guys.
Yes.
So be careful, తప్పిపోగలరు.
నువ్వు ఎంత యాక్ట్ చేసినా నాగార్జున గారి ఫోకస్ మొత్తం నా మీదనే ఉంది.
అంతే కదరా.
అవును, బీ కేర్ఫుల్ గైస్, తప్పిపోగలరు మన సామాన్లు కూడా.
Take care of your belongings.
Excuse me.
Take care of your belongings. Yeah,
లేదంటే తప్పిపోయే ఫోన్స్ కూడా జాగ్రత్త, ఎందుకంటే ఎక్కడ చూసినా పబ్లిక్ ఇసుకేస్తే ఎట్రా
రాలనంత.
అరే తుప్పా సెదవా.
ఎట్రా కింద కదా
ఎలా అయినా
గాయస్. అవి చిక్కల్లా ఉన్నామేంట్రా మనం, ఒక బొట్టు పెట్టుకున్నాక చిక్కల్లా ఉన్నామేంట్రా.
నాకు పెట్టిన మాయ
ఏ ఇగో మా అమ్మ కాడ.
పెడతా.
జై హనుమాన్, జై హనుమాన్. వచ్చినాక చెట్లన్నీ తీసుకుంటా.
నాకు పెట్టమంటే ఎలా పెట్టింది చూడండి ఫ్రెండ్స్.
ఏ బాబు బెట్ట
మంచిగా ఉంది నీకు.
యా, బాగుంది.
కిందికి, నువ్వు కిందికి ఇష్టం కదా అని కిందికి పెట్టు.
ఎంత కళ వచ్చింది తెలుసా బొట్టు పెట్టుకున్నాక.
సో ఈ వీడియో అయితే మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చినాక తీసిన వీడియో. అంటే దర్శనం లోపలికి వెళ్ళేటప్పుడు ఫోన్స్, ఎలాంటి స్మార్ట్ వాచెస్ ఏవి కూడా అలో చేయరు. మనం ఏమైనా తీసుకుపోయినా కూడా అక్కడ బయట లాకర్ ఉంటుంది, అక్కడ పెట్టేసి వెళ్ళడమే. అంటే నార్మల్ కొన్ని టెంపుల్స్లో అంటే అంతగానం ఇట్లా స్ట్రిక్ట్గా చేయరు, బట్ ఇక్కడనైతే చాలా స్ట్రిక్ట్, మరీ మరీ చెక్ చేసి పంపిస్తారు. సో అసలు చాలా పీస్ఫుల్గా జరిగింది దర్శనం కూడా. అంటే పబ్లిక్ ఉన్నప్పటికి కూడా మంచిగా అనిపించింది అక్కడికి వెళ్ళగానే అందరూ అరవడం. అంటే మన సైడ్కి ఇప్పుడు సౌత్ సైడ్కు నార్త్ సైడ్కి కొద్దిగా డిఫరెన్స్గా అనిపించింది నాకైతే. సో చాలా బాగా అనిపించింది.
గాయ్స్, మీరు Kashi
ఉన్నారు.
Hello guys.
అయితే మీరు ఈ ప్లేస్కి రావడం అసలు మర్చిపోవద్దు.
ఏ ప్లేస్ అనేది వీడియోలో స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి.
ఈ బిల్డింగ్ రోడ్ నెంబర్ 2.
ముందే ఒక షాపింగ్ మాల్ కూడా ఉంటది.
Yeah, that is Jalan mega store, Tulsi Manas Mandir high. ఇక్కడికి రాగానే హేలు అన్నీ వస్తున్నాయి రా.
अब टाइम क्या हुआ? मैं कब आने को कहे, आप कब आए? अगर रोज ऐसे ही देर करे तो मुझसे नहीं होगा।
హిందీ బాగా వస్తుంది ఫ్రెండ్స్. అంతకుముందు తోడా తోడా ఉండే, ఇప్పుడు బహుత్ అచ్చా హై.
ఎస్, ఆల్రెడీ మేరకు పూరా ఆతా.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
మే రఫా.
వావ్, ఇంత చల్లగాలి ఏంట్రా ఇక్కడ. ఫ్రెండ్స్, మేము ఇక్కడికి రాగానే మాకు కృష్ణుడేనారా ఇక్కడ ఉండి
యా.
కృష్ణయ్య welcome చెప్తున్నాడు గాయస్.
ఏడ్రా? అయ్యో! ఏడ్రా అంటున్నా.
లోపల ఉంటాడు రా, టెంపుల్ లోపల.
సో లోపలికి వెళ్ళినాకనైతే నాకు సేమ్ ప్రేమ్ మందిర్ లెక్కనే అనిపించింది. ఆల్రెడీ మధుర వెళ్ళినాం కదా మేము, అప్పుడు ప్రేమ్ మందిర్ వ్లాగ్ కూడా పెట్టిన, ఎవరైనా చూడకపోయినా కూడా చూడండి. అంటే అక్కడ వేరే వైబ్ ఉంటుంది, మొత్తం శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ అనుకుంటా అట్లా వేరే ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ కూడా కొంచెం సిమిలర్గానే అనిపించింది నాకు. సో రాధాకృష్ణులు కానీ సీతారాములు అండ్ లక్ష్మీనారాయణులు ముగ్గురు కూడా ఉంటారు ఇక్కడ. సో కిందనేమో నార్మల్లీ ఇట్లా దేవుళ్ళ టెంపుల్స్ ఉంటాయి, పైననేమో మొత్తం ఇట్లా చూడ్డానికి అన్నట్టు పెట్టిర్రు. వ్యూ అయితే బాగుండే. ఇంకా ప్రేమ మందిరం అయితే ఇంకా భారీ ఎత్తున ఉంటుంది కదా, అది ఇంకా వేరే ఉంటుంది. బట్ కొంచెం సిమిలర్గానే ఉంది అనిపించింది నాకైతే. సో పైనకి వెళ్ళినాకనైతే అక్కడ బొమ్మల కొలువు ఉండే, అసలు క్రేజీ అనిపించింది. అంటే కొన్ని దగ్గర మనం చూస్తాం కానీ అంత పర్ఫెక్ట్గా అనిపించదు, ఇక్కడ మూమెంట్తో సహా ఉంది. సో మస్తు అనిపించింది. సీతారాములది, కృష్ణుడిది, మెయిన్గా కృష్ణుడిదే ఎక్కువ ఉన్నాయి. స్వయంవరం అవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు చూపించారు. అసలు ఫస్ట్ టైం మస్తు పర్ఫెక్ట్ అనిపించింది నాకు అవి చూడంగానే.
గాయ్స్ ఇక్కడ చూడండి ఎంత క్యూట్ ఉన్నాయి అసలు బొమ్మల కొలువు. ఇక్కడ జటాయువుని చంపేస్తాడు కదా రావణాసురుడు, అవన్నీ కూడా ఉన్నాయి అసలు, మస్తు క్యూట్ ఉన్నాయి. అసలు ఆ బొమ్మల కొలువులో చాలా రకాలు ఉన్నాయి. అంటే నార్మల్గా అందరి దేవుళ్ళకి సంబంధించినవి ఉన్నాయి. బట్ మెయిన్గా కృష్ణుడి దగ్గరికి పోగానే నాకైతే వేరే అనిపించింది అసలు.
ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో.
నాకు కృష్ణుడు అంటే మస్తు ఇష్టం. ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో అట్లా నన్ను ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది. ఎవరైనా ఫాలో అవ్వకపోయినా కూడా కింద ఐడి పెడతా, సో ఫాలో అయిపోరి. సో చూడంగానే మస్తు క్రేజీ అనిపించింది అన్నట్టు. ఆ క్యూట్ క్యూట్ ఆ కృష్ణుడి చేసిన చేష్టలు అవన్నీ కూడా మస్తు అనిపించింది. ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఏంటిదంటే సీతాదేవి అగ్ని ప్రవేశం ఉంటుంది చూడు, పట్టాభిషేకం జరుగుతుంది కదా రాముడికి. సో అప్పటి విజువల్స్ కూడా ఇట్లా చేసిర్రు అన్నట్టు. సో మస్తు అనిపించింది అక్కడ ఉన్నంతసేపు కూడా ఏదో మనమే లైవ్గా చూసినట్టు అట్లా అనిపించింది నాకైతే. సో మస్తు ఎంజాయ్ చేసినాం అక్కడ, వర్త్ అని చెప్పొచ్చు. వెళ్ళినందుకు మంచిగా చూసినాం అనిపించింది.
అన్నిటికీ మూమెంట్స్ కూడా ఉన్నాయి మళ్ళీ బొమ్మలకి. చాలా గ్రేట్ నా.
నీకు వెనకాల చూస్తుంటే కనిపిస్తుంది అనుకుంటా.
ఆహా, కనిపించదేమో.
అవి వీడియోలు తీసినా కదా అక్కడ
చాలా అంటే చాలా క్యూటెస్ట్, the cutest thing అంటే మేము ఈ బొమ్మల కొలువు. అక్కడ నువ్వు కృష్ణుని చూసినావా? వాళ్ళ డాడీ లోపలికి ఎత్తుకొని ఇట్లా డోర్ లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వస్తాడు.
ఏడా
అక్కడ ఉన్నాడు, చూపిస్తా కదా, ఎంత క్యూట్గా ఎత్తుకుంటాడు చూడు. అవో అందులోకి వెళ్ళి లోపలికి వెళ్ళిండు ఇప్పుడే ఆ డోర్కి ఇక్కడ ఎదురుగా వస్తాడు. వస్తున్నాడు.
అబ్బా
ఏ మీద చేయటొస్తుందిరా. ఓ మళ్ళీ ఆ డోర్లోకి పోతాడు ఇక.
క్యూట్ కదా,
ఘోరంగా క్యూట్.
ఇట్లకెళ్ళి వస్తాడా?
మళ్ళీ ఇటుకెళ్ళి వస్తాడు.
ఇల్లు బాగుంది, చాలా బాగుంది ఆ ఇల్లు.
చాలా బాగుంది. మనం ఒకటి తయారు చేస్తాం.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్,
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
యా రాధే రాధే
రాధే రాధే. ఇద్దరు ఒకసారి రాధే రాధే.
రాధే రాధే. నా దాని మీద, నా షర్ట్ మీద కూడా రాధే రాధే ఉంది. రాధే రాధే. మా మమ్మీ భక్తి పరవశంలో రాధే రాధే.
హే గాయ్స్, అప్పటి నుండి అక్కడికి వెళ్ళి కదులుతలేదు గాయ్స్.
సో లోపలికి వెళ్ళి బయటకు వచ్చి ఇక స్టార్ట్ అయిపోయినాం మేమైతే. ఎందుకంటే అప్పటికే ఫుల్ లేట్ అవుతుంది, ఇంకా ఎక్కువసేపు ఉండాలనిపించింది. బట్ టైం లేకుండే, గంగా హారతికి కూడా టైం అవుతుండే, మళ్ళీ ప్లేస్ అట్లా కష్టమవుతుందని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయినాం. వెళ్ళేటప్పుడు ఇది ఒక మందిర్ కనిపించింది, ఇది కూడా చాలా ఫేమస్, కాళికా మందిర్ అక్కడ.
Hi friends,
My friend
now we are going for Ganga Harathi. We are so excited కదరా.
guys, నన్ను చూసారా ఎంత నిద్ర మొహంలా ఉన్నాను?
వెంట పడద్దు మొర్రో, నా వెంట పడద్దు మొర్రో అని మొత్తుకుంటుంటే కామన్ సెన్స్ లేదురా.
నేను కూడా నిద్ర మొహంలా ఉన్నానా? ఫుల్ నిద్ర వస్తుంది ఫ్రెండ్స్.
టీ తాగుదామా కాఫీయా? నాకు నాకు నాకు
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
నేను అప్పుడప్పుడు ఇలానే టార్చర్ చేస్తా కదా.
Guys, I want chai.
చాయ్ చాయ్ కంపకరా తాగరా బా
కాదు, చాయ్ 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 వేసుకోన్న గుమ్మ గుమ్మ.
వేసుకోరా. అరే ఇది ఫేమస్, ఇది Kashi, Kashi to
ఏదో ఫేమస్ ఢిల్లీ
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా.
Sangareddy చాయ్.
గాయ్స్.
మా మమ్మీని చూడండి గాయస్. హాయ్, చాయ్ తాగుతావా మమ్మీ? వా మమ్మీ మస్తు వస్తుంది కదా.
చూడండి guys.
Mummy you are looking so cute రే. వా బిల్డింగ్ చూడు ఎంత బాగుంది.
సో తర్వాత మధ్యలో ఒక దగ్గర ఆగి మేము టీ కాఫీ తాగుండే. అక్క మమ్మీ ఏమో కాఫీ తాగిర్రు, నేనైతే ఆల్వేస్ టీ కాబట్టి టీ తాగిన. సో నాకు నార్త్ సైడ్ నచ్చిన మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం ఎక్కడ టీ కాఫీ ఏది తాగినా కూడా మనం ఇంట్లో వేసుకున్నట్టే ఉంది. నార్మల్గా ఇప్పుడు మనం కేరళ సైడ్ ఇటు సైడ్ వెళ్ళినప్పుడు అసలు టేస్ట్ అది మనం చూడలేము, లైక్ అంత బాగోదు, అసలు తాగలేము కూడా. సో అట్లుంటుంది. మేమైతే కేరళ టూర్ వెళ్ళినప్పుడు మేమే చేసుకోవడానికే ప్రిఫర్ చేసినాం అందుకని చెప్పేసి. సో కానీ ఇక్కడ అలా కాదు, మనకంటే ఇంకా బాగానే ఉంది తప్ప ఇట్లా నచ్చకుండానైతే ఎక్కడ కూడా లేదు. సో తర్వాత అక్కడ టీ తాగేసి ఇక మేమైతే గంగా హారతికి అని చెప్పేసి స్టార్ట్ అయిపోయినాం. ఫుల్ పబ్లిక్ వచ్చిండే.
ఏం చెప్పాలి, ఏమైనా చెప్పాలనుకుంటున్నా? చాలా జనాలు ఉన్నారు అసలు. ఫస్ట్ టైం ఒక కోటి మంది అవుతారేమో అనిపిస్తుంది.
రే, నువ్వు చదువుకొని పట్టభద్రుడురా.
ఆల్మోస్ట్ అక్కడ బోట్స్ నిండా ఉన్నారు.
దేవ సంకల్పమస్తు, సంకల్ప సిద్ధిరస్తు.
గంగా తరంగరమణీ యజటా హరణి సబసూలా గంగా సకల ముద మంగళ మూలా.
శరణాగతి కామనా శరణాగత కర్మ కటే పాపా. ఓం జయ గంగే మాతా. మంగళకారిణి మయ్యా
గలే బలంగలంబికా భుజంగ కోమమాలికా
డమ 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 నినాదమ డమరువనం
చంద్రాంశకారుమ ప్రభావలంబి కంఠ కందలేరు
How do you feel? Amma, how do you feel?
తపకే.
कृपया ध्यान दें, माँ गंगा की आरती में आए हुए सभी श्रद्धालुगण, आप सभी लोग।
महादेव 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 हर हर महादेव शंभो Kashi विश्वनाथ देव।
की बोलो गोवर्धन नाथ की, राजा रामचंद्र की, बाबा विश्वनाथ की, अन्नपूर्णा माता की, लक्ष्मी माता की, सरस्वती माता की, शीतला माता की, सनातन धर्म की, ब्रह्म स्वरूप परमहंस श्री बापूजी महाराज की, श्री सत्य साई बाबा की, श्री श्री शोभा माता की, समस्त देवी देवताओं की, समस्त संत महात्मा ऋषियों की, भारत माता की, नमः पार्वती पते। हर हर।
ఫైనల్గా ఆఫ్టర్ సో మెనీ స్ట్రగుల్స్ మేమైతే గంగా హారతి చూసేసినాం. అసలు ఎంత క్రేజీ అనిపించింది అంటే అక్కడ వైబ్ కానీ అవన్నీ మనం ఎన్ని వీడియో చూసినా, టీవీలో చూసినా, ఎట్లా చూసినా కూడా అది రాదు. మనం డైరెక్ట్ వెళ్ళి ఎక్స్పీరియన్స్ అయితే తప్ప మనం అసలు ఆ ఫీల్ అనేది రాదు. క్రేజీ అనిపించింది నాకైతే. పక్కా లైఫ్లో ఒక్కసారైనా కూడా గంగా హారతి చూడాలి. అది ఇంకా Varanasi లో అయితే ఇంకా క్రేజీ. సో తర్వాత అక్కడ నార్మల్ బొట్టు పెడతారు కదా అక్కడ, అది కూడా కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది నాకు. మనం ఎక్కడ నార్త్ సైడ్ టెంపుల్స్కి వెళ్ళినా కూడా అక్కడ బొట్టు పెట్టడాలు ఇవన్నీ కూడా క్యూట్ అనిపిస్తుంది.
హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్.
వ్యూ ఎంత బాగుందిరా వ్యూ.
తర్వాతనైతే మేము గంగాదేవిని పూజిద్దామని చెప్పేసి అక్కడ ఏంటి దీపాలు కూడా అమ్ముతారు అన్నట్టు. సో అవి తీసుకొని కోనేట్లో వదులుదామని ముగ్గురం కూడా తీసుకొని ఉండే. అండ్ అక్కడ వ్యూ అయితే క్రేజీ ఉంది, మీకు చూస్తే అర్థమవుతుంది కదా. ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు ఈ బోట్స్ అని కనిపిస్తున్నాయి కదా, అక్కడ నుండి కూడా చూడొచ్చు గంగా హారతిని. అసలు మేము ముందు వచ్చి ఉంటే అట్లానే చూసేవాళ్ళం, బట్ మేము కొంచెం లేట్ అవ్వడం వల్ల అక్కడ పబ్లిక్లోనే స్ట్రక్ అయిపోయినాం. అసలు ముందుకు కూడా వెళ్ళలేకపోయినాం అండ్ ఇటు బోట్ సైడ్ కూడా రాలేకపోయినాం. బట్ ఇటు సైడ్ కూడా మంచిగా ఉంటుంది వ్యూ యాక్చువల్లీ. మేము నార్మల్గా తర్వాత బోట్ రైడ్ చేసినప్పుడు అర్థమైంది, అరే ఇక్కడికి వెళ్ళి కూడా వ్యూ మస్తు ఉంటుండే కదా అని. పర్ హెడ్ ఒక 500 600 అట్లా తీసుకుంటారు.
సో మేము నెక్స్ట్ డే మార్నింగే అయోధ్యకి రావాల్సి ఉంది. అందుకని చెప్పేసి నైట్ అయినా పర్లేదు కానీ అది ఎక్స్పీరియన్స్ అయిదాం రైడ్ అని చెప్పేసి బోట్ రైడ్ అయితే చేసి ఉండే. అంటే మార్నింగ్ వస్తే ఇంకా క్రేజీ ఉంటుండే వ్యూ, I know, but అంటే కుదరలే. మేము మార్నింగ్ అంతా వేరే వేరే టెంపుల్స్ అట్లా తిరగడం వల్ల అసలు కుదరలే. అంతకుముందు రోజు కూడా నైట్ టైంలోనే వెళ్ళినాం, ఆ రోజు కూడా అట్లానే అయిపోయింది. సో ఏదైతే ఏంది అదే ఎక్స్పీరియన్స్ అయిదామని అయితే ఫిక్స్ అయిపోయి ఉండే. అందుకని చెప్పేసి బోట్ రైడ్ చేసినాం. అక్కడ వ్యూ అయితే అసలు కిరాకుండే. అంటే ఆ మొత్తం బ్యాక్గ్రౌండ్లో మొత్తం బోట్సే ఉంటాయి. అక్కడ మనం అక్కడ నుండి ఫోటో తీసుకున్నా కూడా కిరాకు వస్తుండే. మేము వెళ్ళింది నైట్ కాబట్టి అంత ఫొటోస్ వీడియోస్ ఇవన్నిటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ అయితే చేయలేదు. ఎందుకంటే లైక్ టైం తక్కువ ఉండే కాబట్టి మేము అన్నీ కవర్ చేయాలనుకున్నాం, చేసినాం కూడా.
బోట్ రైడ్కి వెళ్ళబోతున్నాం మేము.
Kashi లో బోట్ రైడ్.
మేము కాస్త ముందు రావాల్సింది, మాకు ముందు సీట్ దొరికేది. ఇప్పుడు చూడు మేము సెకండ్ సీట్.
ఎస్, ఫుల్ అయిపోయింది బోట్ మొత్తం.
सभी लोग ध्यान से सुनिए, इधर मणिकर्णिका घाट है सामने, हाथ जोड़ के सभी लोग नमस्कार कर लीजिए। यहाँ पे 24 घंटा डेड बॉडी जलता रहता है। Kashi का महाशमशान घाट है, उसके बगल में कॉरिडोर Kashi विश्वनाथ जी का सीधा रास्ता है। इस घाट का नाम है ललिता घाट। नमस्कार कर लीजिए।
మేము బోట్ రైడ్ చేస్తున్నప్పుడే టెంపుల్ దగ్గర ఇట్లా లేజర్ షో లాగా జరుగుతుండే. అంటే కొన్ని శివుడివి ఇట్లా విజువల్స్ అన్ని ప్లే చేసుకుంటే డమరుకాలు అవి ఇవి ఇట్లా సౌండ్స్ పెద్ద పెట్టి అట్లా ప్లే చేస్తుండే. అసలు క్రేజీ అనిపించింది ఆ వైబ్ అయితే. సో ఇట్లా చిన్న బోట్స్ ఉంటాయి కదా, స్మాల్ బోట్స్ అన్న షికారా బోట్స్ అలాంటివి అట్లలో పోతే ఇంకా ఎంజాయ్ చేయొచ్చు అనిపించింది. మేము వెళ్ళేది నార్మల్గా ప్యాసింజర్ బోట్స్ ఉంటాయి కదా, అందరు ఎక్కుతారు కదా, అలాంటి దాంట్లో పోయినాం. ఇంకా మార్నింగ్ టైమ్స్లో అయితే ఇంకా క్రేజీ అనిపిస్తుంది కావచ్చు. నైట్ టైం కాబట్టి అంతకన్నా ఎక్కువ అనిపించలేదు. బట్ ఒక 2-3 ఘాట్స్ అయితే చూపించారు. వెళ్ళినందుకు వర్త్ అని చెప్పొచ్చు. అంటే చూపించారు ఇట్లా మనం ఎక్స్పీరియన్స్ అయితే అయినాం.
మరి ఇదేంటి?
చాలా బాగుంది.
ఎలా అనిపించింది
It was great. And Manikarnika Ghat is వేరే లెవెల్.
అసలు ఆ టెంపుల్ వ్యూ కానీ కదా,
ఆ టెంపుల్ వ్యూ, ఆ మధ్యలో ఆ డిస్ప్లే చేశారు కదా, దట్ అదంతా బాగుంది.
Special laser show
Yeah, laser show బాగుంది ఫర్ అస్ మేబీ.
right.
ఎవరైనా వచ్చిన
Already హో గయా.
చెప్పంట మనకి. మామి ఎలా అనిపించింది?
సో మేము వెళ్ళిన రోజే అన్ని దర్శనాలు కూడా ఫినిష్ చేసుకున్నాం, ఇంక్లూడింగ్ మెయిన్ టెంపుల్ కూడా దర్శనం అయితే అయిపోయింది. బట్ బోట్ రైడ్ చేసినాక కొద్దిగా టైం ఉంది కదా అన్నట్టు మేమైతే వచ్చిండే. ఇది మెయిన్ ఎంట్రన్స్. మేము వెళ్ళింది అయితే వేరే రూట్కి వెళ్ళి ఉండే వెళ్ళేటప్పుడు అంతకుముందు రోజు మేము ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయినాం, ఎందుకంటే అది క్లోజింగ్ టైంలో వెళ్ళినాం. అంటే 11 o'clockకి క్లోజ్ అయితే మాకు అప్పుడే దర్శనం అయిపోయింది. ఇక చుట్టుపక్కల అవి ఇవి చూడడానికి ఎక్కువ టైం లేకుండా మేము అందుకని చెప్పేసి వెళ్ళి కొద్దిగా చూద్దాం టైం ఉంది కదా అన్నట్టు లోపలికి అయితే వచ్చినాం. అసలు లోపల చాలా పెద్దగా ఉంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేను నేను ఇంత పెద్దగా ఉంటుందని చెప్పేసి. ఇటు సైడ్ మేము వెళ్ళిన సైడ్ నార్మల్గానే ఉండే, కానీ ఇటు సైడ్ చాలా పెద్దగా ఉండే. సో చాలాసేపు అక్కడ టైం స్పెండ్ చేసినాం. అసలు చాలా పీస్ఫుల్గా అనిపించింది. లోపల చాలా టెంపుల్స్ ఉంటాయి, different different and food courts అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి అక్కడ.
మీకు టెంపుల్ చూపిద్దామని వీడియో ఇస్తున్నాం,
ఎస్, ఆ లాస్ట్ అక్కడ ఒక గోపురం కనిపిస్తుంది కదా, అదే ఏదో నా ఫింగర్ ఇక్కడ ఇది.
జూమ్ చేస్తున్నావు.
అయ్యో ఇది, అయ్యో అయ్యో ఏది నా ఫింగర్?
యాక్చువల్లీ ఇది అది ఒరిజినల్ టెంపుల్, కానీ లోపల ఫోటోగ్రఫీ అలా ఉండదు.
యా యా ఇది యా
ఇక్కడికి వెళ్ళి కొద్దిగా కనిపిస్తుందని ఇక్కడికి వచ్చి వీడియో తీస్తున్నాం.
తీస్తున్నాం. ఎస్, దర్శించుకోండి.
సో అవును అవును, ఇక్కడ ఇక్కడ వస్తుంది కదా, అక్కడ చూపిస్తారు చూడండి దేవుని,
గోపురం చేసినా కూడా ముక్తి కలుగును. అక్కడ లోపల దేవుడు అతనే మెయిన్ లింగం, మెయిన్ లింగం ఆయన.
అంటే లోపల అలా ఉంటుంది అన్నట్టు.
సో ఫైనల్గా Varanasi లో 2 డేస్ ఇలా గడిచినాయి. అసలు టైం కూడా తెలియలేదు, అంత క్రేజీ ఉండే. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఇక అయోధ్యకి వెళ్ళినాం మేము. అక్కడ ఏం జరిగిందనేది నెక్స్ట్ బ్లాగ్లో చూస్తారు. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.